శరీర ఇచ్ఛలను చెయ్యువాడు, వాటిని గూర్చి ఆలోచించువాడు మరణానికి పాత్రుడు. అయితే ఏమంది ఇప్పుడు యెషయా గ్రంథం నాలుగో వచనంలో? నిశ్చయముగా, గ్యారంటీగా. వీడేమంటాడు డాక్టరు, అమ్మా గ్యారంటీగా నీ షుగర్ పోదమ్మా, గ్యారంటీగా నీ బీపీ పోదమ్మా, నువ్వు నెల నెల వస్తుండు ఫీజు కడుతుండు, నెల నెల వస్తుండు ఫీజు కడుతుండు. నేను చెప్తాను, నువ్వు ఫీజు కట్టదు ఏం కట్టదు, నా యేసుప్రభు నమ్మకం ఉచితముగా, ఉచితముగా, ఉచితముగా. నీ చింత యావత్తు నా మీద ఏమంటే ఈ అమ్మ చింత యావత్తు ఈ అమ్మ మీద వేసుకుని, పక్కింటోళ్ళ చింత కూడా ఈ అమ్మ మీద ఉంటుంది. పక్కింటోడు మొగుడు పెళ్ళాం కొట్లాడుతుంటే ఈ అమ్మకు చింత. ఏమమ్మా అట్లున్నావంటే మా పక్కింటోళ్ళు ఎప్పుడు కొట్లాడతారు చింత సార్ నాకు. వాడు కొట్లాడితే నీకు చింత ఎందుకు, నువ్వు కొట్లాడుకుంటే నీకు చూసుకో. బైబిల్ ఏమంటుంది, నువ్వు చింతించడలా ఒక అడుగు ఎత్తు కాలేవు, అర్ధమడుగు తగ్గలేవు. మరి ఎక్కలేవు తగ్గలేని ఆయమ్మకి షుగర్ బీపీ ఎందుకు వచ్చిందంటే ఎవరిదో చింత నీ వేసుకునేది. కొడుక్కి పెళ్లి చేసినాక కొడుకు చింత అంతా ఏం వేసుకునేది, బిడ్డకి పెళ్లి చేసినాక బిడ్డ చింత అంతా ఏం వేసుకునేది. వాళ్ళేమో పెళ్లి చేసుకుని వాళ్ళు బాగుంటారు. ఏమ్మా అట్లున్నామంటే పెళ్లి చేసి ఇట్లా అయితే సార్, పెళ్లి చేసి తప్పది. నిశ్చయముగా, గ్యారంటీగా, నూటికి నూరు శాతం డాక్టర్ చెప్తారు కదా, ನಾವು ಮಾಡೋದೆಲ್ಲ ಮಾಡಿವಪ್ಪ, ಎಲ್ಲ ಆತನ ಕೈಯಾಗೈತಪ್ಪ అంటాడు. నేనంటే సార్ డాక్టర్ ಕೈಯಾಗ ಏನಿಲ್ಲ, ಎಲ್ಲ ಆತನ ಕೈಯಾಗೈತೆ, ಆತನ ನಂಬಕೊಳ್ರಿ, ನಿಮಗೆ ಬಿಡುಗಡೆ ಖಚಿತ. శరీరాన్నే నమ్ముకుంటారు, శరీరాన్నే ఇట్లా ఇట్లా కొంతమంది ముట్టుకొని చూసుకుంటారు, గ్యాస్ ఎక్కేదే, ఇట్లా చూసుకునేది గ్యాస్ ఎక్కేదే ఎక్కేది. ఏం చేస్తావు ఇప్పుడు? నన్ను డాక్టర్ కాడికి పిలుచుకొని పోపా, ఎట్లా ఎట్లా అవుతుంది, నన్ను పోతే ఎట్లా అంట, పోతే ఎట్లా పాట పాడేది పరదేశులమో లేదప్పా, ఎంతన్నా ఖర్చు కానీ బతికించుకోప్ప. బతికి నువ్వేం చేస్తావు? నా ప్రశ్న, బ్రతికి నువ్వేం చేస్తావు? బ్రతికి సువార్త ప్రకటిస్తావా? బ్రతికి ఒక్కరన్నా దేవుడు నడిపిస్తావా? ఈరోజు కుటుంబ ప్రార్థన, ఎంతమంది కుటుంబాలు కుటుంబాలకు వచ్చారు పోనీ చెప్పండి. ఈరోజు కుటుంబ ప్రార్థన, ఈరోజు కుటుంబాలకు ఆశీర్వాద ప్రార్థన. కుటుంబాలు ఏవి? హలో, ఎంతసేపు శరీర ఇచ్చలు, శరీర ఇచ్చలు. కొంతమంది శరీర కోరికలు తీర్చుకొని వేరే వాళ్ళని మెప్పించకి పిల్లల్ని కంటారు. ఎందుకు కావాలమ్మా నీ పిల్లలు అంటే, వాళ్ళు ఏమని అనుకుంటారు కదా సార్, నా మొగుడికి మళ్ళీ రెండో పెండ్లి చేస్తారని భయం సార్ అంట. ఏమంట?
అవునా? అందుకే ఆ పిల్లల్ని కనేది. పిల్లల్ని ఎందుకు కనాలా? గొడ్రాలని నింద మో నింద పోసుకొని కనకూడదంట. నీ పిల్లల్ని కన్నాక ఆ పిల్లల్ని దేవుని భయభక్తుల్లో పెంచేకి పిల్లల్ని కనాలి. యెషయా ఒక మాట అంటే నాకు ఆ మాట చాలా ఇష్టం, పిల్లలను కనని దానా గొడ్రాల నీవు ధన్యురాలు అంట. ఈరోజు చూడండి, పాత రోజుల్లో చాలా ఆర్ఫనేజ్లు ఉండేవి. అంటే అనాథ పిల్లల ఆశ్రమాలు. ఏముండేవి? ఏముండేవి చెప్పండి? అనాథ పిల్లల ఆశ్రమాలు ఉండేవి. ఇప్పుడు ఓల్డేజ్ హోములు, ఎక్కడ పడితే అక్కడ ఓల్డేజ్ హోములు. అమ్మా నాయన పిల్లలేమో బాగా చదివింటారు, ఎక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉంటారు, అమ్మా నాయన పిలుచుకొని హాస్టల్ వేసి పెట్టేస్తారు అనాథాశ్రమాల్లో. దీనికి కారణం ఎవరు? ఆ అమ్మ నాయనే. ఈ కొడుకుల్ని ముందు హాస్టల్లో ఇడిచిండ్రి, ఇప్పుడు ఆ కొడుకులు హాస్టల్లో బాగుపడి పైకి వచ్చి బయటకు వచ్చినారు. ఇప్పుడు ఆడపెడతారు అమ్మ నాయన్ని? మేము ఆడుంటామో మీరు ఇప్పుడు ఆడే ఉండండి అమ్మా, ఆడే హాస్టల్లో బాగుంటుంది, మేము హాస్టల్లో ఉన్నాం కదా ఎన్నేళ్ళు, మీరు హాస్టల్లోనే ఉండండి. అనాథలు ఇప్పుడు చూడండి, అప్పుడు వాళ్ళ అనాథల పిల్లలు, ఇప్పుడు ఎవరు అనాథలు? ఇప్పుడు పిల్లలుండి అమ్మా నాయన అనాథలు అవ్వడానికి కారణం ఏం తెలుసా? వీరు శరీర ఏచ్ఛల కొరకు పిల్లల్ని కన్నవాళ్ళే కానీ పిల్లల్ని దేవుని కొరకు కన్నవాళ్ళు కాదు, ఆత్మ సంబంధంగా పిల్లల్ని పెంచిన వారు కాదు. అందుకే అన్నాడు ఇప్పుడు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో,
శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు స్వస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావు వచ్చిన వారే యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల మీరు బ్రతుకుదురు.
చూడండి, ఆత్మ చేత శరీరక్రియలను చంపుకోవాలి, కోపాన్ని చంపుకోవాలి, ఆవేశం. చూడండి, పేతురు యేసుప్రభుని పట్టుకోవడానికి ఆ సైన్యం వస్తే శరీరానుసారంగా ఆలోచించి కత్తి తీసి యేసుప్రభు ఏమన్నాడు? పేతురు, నీ కత్తిని నీ ఊర్లో పెట్టుకో, కత్తి దుయ్యవాడు అంటే శరీరానుసారంగా నువ్వేం చేస్తావో అది శరీరానుసారంగా కోసుకుంటావు. చాలామందికి అర్థం కాదు. మోషే ఆత్మతో ప్రార్థన చేయడం కొండ మీదకి పోతే వీళ్ళందరూ కింద ఉండి శరీరానుసారంగా ఆలోచించి మాకు దేవుడు కావాలని ఆ బంగారుతో దేవుని చేసుకొని కనపడేలాంటి చేసుకుండ్రి. ఆ మోషే ఆత్మ పోరాటం చేసి కిందికి రాగానే వారి మీద ఆ రాళ్ళు వేయగానే వారందరూ చచ్చిపోయారంట శారీరకంగా. శరీర పోరాటం మరణాన్ని తీసుకొస్తుంది, ఆత్మీయ పోరాటం బ్రతికింప చేస్తుంది. రెండు స్థలాల్లో బ్రతుకుతాం మనం. భూమి మీద బతికుంటాం, పరలోకంలో కూడా నిత్యము బ్రతికి ఉంటాం.
ఆత్మ సంబంధులకు ఇంకో మాట చెప్తున్నాడు కింద, దేవుని ఆత్మ చేత ఎందు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఎలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. చూడండి, ఎప్పుడైతే మనం యేసుప్రభుని నమ్ముకున్నామో ఈ శరీరానికి వచ్చే ఏ రోగానికి భయపడాల్సిన అవసరం లేదు. చాలామందికి అదే భయము, తలకాయ నొప్పి మళ్ళీ ఆడొస్తుందో, హార్ట్ అటాక్ మళ్ళీ ఆడొస్తుందో, కిడ్నీ నొప్పి మళ్ళీ ఆడొస్తుందో, మళ్ళీ ఆ రోగం ఆడొస్తుందో, ఈ రోగం ఆడొస్తుందో. రాదు అది, ఒకసారి పోయిందంటే రాదు. ఒకవేళ అది వచ్చిందంటే నువ్వే దానికి అవకాశం ఇచ్చి ఉన్నావని. ఒక్కసారి పోతే రాకూడదు అది, ఎందుకంటే బైబిల్ ఉంటుంది అన్నమాట, అపవాదిని గద్దించుడి, వాడు వాడు పారిపోయిన తర్వాత మళ్ళా తిరిగి వచ్చినాడంటే నువ్వు వానికి అవకాశం ఇచ్చినావు, నువ్వు వాడిని పిలుచుకున్నావు, నువ్వు వాడిని పెంచి పోషిస్తున్నావు. పాము కాటేసిందని తెలిసి కూడా ఆ పాము ఇంట్లో పెట్టుకొని పాలు పోసి పాలు పోసి పెంచితే లాస్ట్కి ఏం చేస్తుంది? ఒకరోజు అది కాటేదా వేస్తుంది ఖచ్చితంగా. దాని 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 బుద్ధి ఏమి? కాటేసే బుద్ధే. అలాగే రోగముతో ఆడుకున్నావు, పాపముతో ఆడుకున్నావు అంటే ఆ పాపము నిన్ను వదిలిపెట్టదు. శరీరేచ్ఛలు వదిలిపెట్టవు నిన్ను, ఒకరోజు ఖచ్చితంగా పట్టుకుంటాయి. అది ఇక్కడ అన్నాడు, మీరు మరలా భయపడుటకు దాస్యము ఆత్మను మీలో లేదు. ఇప్పుడు మీరు ఇప్పుడు పాపానికి దాసులు కారు, మీరు క్రీస్తుకు దాసులు, క్రీస్తుకు పిల్లలై ఉన్నారు. కాబట్టి యేసు క్రీస్తు చెప్పిన ప్రకారం ఆయన మాటలు చెప్పిన రీతిగా మనం బ్రతికినట్లయితే ఈ భూలోకంలో పరలోకంలో రెండు విధాలుగా మనకు ఆశీర్వాదం. ఈరోజు కుటుంబాలకు ఆశీర్వాదకరం. అయితే ఆశీర్వాదాలు శరీర సంబంధమైన కోరుకోవద్దండి, ఆత్మ సంబంధమైన కోరిక. ఎప్పుడు ఏం తెలుసా, అయ్యా మాకు డబ్బులు కావాలా, అయ్యా మాకు ఇల్లు కావాలా, అయ్యా మాకు పొలం కావాలా, మాకు పని, ఇవన్నీ దేవుడు ఇస్తాడు. ఎందుకు చెప్పాడు సార్? మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు బాగా దాన్ని రోజు నెమరు వేసుకోండి. మొదట నా నీతిని నా రాజ్యం వెతుకుడి, అటు తర్వాత ఇవన్నీ మిమ్మల్ని వెంబడిస్తాయి. నిజమది. దేవుని నీతిని రాజ్యాన్ని మనం వెతికితే అన్నీ మనల్ని ఖచ్చితంగా వెంబడిస్తాయి. లేదనుకోండి భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్తాం, భయంకరమైన పరిస్థితిలో ఉంటాం. దేవుని ఆత్మ నడిపింపు, దేవుని ఆత్మ నడిపింపు చాలా ప్రాముఖ్యం. దేవుడు నడిపిస్తే అన్నీ అన్నీ అవెంత కష్టంగా ఉన్నా సరే ఏమైనా చేయగలవు.
చూడండి, ఆయన నామ మహిమార్థమై, ఒక అర్థం బాగా చేసుకోండి, మన మహిమ కొరకు కాదు, ఆయన నామ మహిమార్థమై మన పరిస్థితులన్నీ మార్చి, మన దీన స్థితిని మార్చి, మన రోగపు స్థితిని మార్చి, మన హేళన పరిస్థితిని మార్చి, మన భయంకరమైన జీవిత స్థితిని మార్చి ఆయన ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే అన్నాడు, ఎందరూ ఆయనను అంగీకరించుదురో, అనగా తన నామమందు విశ్వాసముంచు వారు అందరికీ తన పిల్లలగుటకు అధికారం. ఆ పిల్లలు బాగుండాలని కోరతారా, చెడిపోవాలని కోరతారా? మీరు చెప్పండి. మీ పిల్లలు బాగుండాలని కోరతారా, చెడిపోవాలని కోరతారా? మాట్లాడాలా? అందుకే అంటాడు యేసుప్రభు, చెడ్డవారైనా మీరే, చెడ్డవారైనా మీరే మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వగోరితే మరి నేను ఇంకెంత మంచి ఈవులను ఇవ్వగోరుచున్నాను. ప్రతి ఒక్కరు లేచి నిలబడదాం. మనం ఆయన పిల్లలం, నీవు ఆయన కుటుంబం, ఆయన వెలపెట్టి కొన్న కుటుంబం, ఆయన రక్తముతో, ఆయన తన పరిశుద్ధ రక్తముతో ధవళవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగిన వాడు, అతికాంక్షణీయుడు, తన గొప్ప రక్తమును నీ కొరకు చిందించి ఆ రక్తమును నిన్ను కొని కడిగి శుభ్రపరిచిన ఉద్దేశం నీవు పరిశుద్ధముగా జీవించాలని, నీవు లోక సంబంధమైన పాప సంబంధమైన వాటికి చనిపోయి ఆత్మ సంబంధముగా నువ్వు బ్రతకాలని, ఆత్మ నడిపింపు ద్వారా నువ్వు ఎదగాలని ఆయన కోరుచున్నాడు. అందుకే పౌలు అంటున్నాడు, కాబట్టి సహోదరులారా, మీరు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములో వర్ధిల్లాలి అన్నదే నా ప్రార్థన. మరి రోజు నా ప్రార్థన కూడా అదే పిల్లారా. బారూక్ సంఘములో ప్రతి ఒక్కరు ఆత్మాభివృద్ధి కలిగి శరీర సంబంధమైన క్రియలను చంపుకొని దేవుని చేత దీవెన పొందాలన్నదే నా దేహం, నా ఆలోచన, నా ప్రార్థన. ప్రతి వారు మీ మీ కుటుంబాల నిలబడండి. దేవునికి మీ శరీరాన్ని, ఆత్మను, ప్రాణమును సమర్పించండి. చెప్పండి యేసు ప్రభుతో, అయ్యా నేను ఇక్కడ ఉన్నా, నన్ను ఆశీర్వదించు. శారీరకంగా కాదు ప్రభా, ఆత్మీయంగా నన్ను బలపరచు. నేను ఆత్మలో బలము పొందుకున్న కొలది శరీరములో కూడా బలము పొందాలి ప్రభా. నేను ఆత్మలో బలము పొందుకున్న కొలది శరీరములో బలము పొందుకోవాలి ప్రభా. అయ్యా నన్ను బలపరచు నాయన, నన్ను బలపరచు, నడిపించు అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోండి. నోరు తెరవండి, నోరు తెరవండి, అడగండి.
ప్రభా మమ్మల్ని ఆశీర్వదించు అయా, ఆత్మలో ఆశీర్వదించు, బలపరచు, శరీరములో కూడా బలపరచు. ఈరోజు నాకు రావాల్సిన అబ్రహాము సకల ఆశీర్వాదాలు యేసు క్రీస్తు నాకు రానిగాక ప్రభా అని అడగండి. ప్రతి వారిని నోరు తెరిచి. అడగకపోతే ఆయన ఇవ్వడు ప్లారా, అడగకపోతే ఆయన ఇవ్వడు. స్వస్థత కావాలని అడగాలి, విడుదల కావాలని అడగాలి. నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను, వ్యసనములు అనగా షుగర్, బీపీ అన్ని తీసివేస్తాడని వాక్యం సెలవిస్తుంది. నమ్మండి, నమ్మండి. ఈ ఉదయకాలమున దేవుడు బలమైన కార్యములు చేయలాగిన ప్రార్థన చేసుకుందాం.
ప్రతి ఒక్కరు దేవుని స్తుతించాల, చేతులు పైకెత్తుకొని. కొత్త నెలలో కొత్త కార్యము జరగాలంటే నీ కుటుంబంలో దేవుని తట్టు నువ్వు తిరగాలి. నీ పిండి, నీ గిన్నె, నీ గంప, నీ పొలము, నీ పిల్లలు, భూగర్భము, నీ పంట, వ్యాపారము అభివృద్ధి చెందాలంటే దేవునితో సహవాసము కలిగిండు. దేవునిని ఆశ్రయముగా ఆధారము చేసుకో. ఎవరైతే యెహోవా యొద్ద విచారణ చేయగా కలిగిన భయములన్నిటిని విడిపించేవాడు సర్వశక్తిమంతుడు. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. షారోను రోజావే నా ప్రాణ స్నేహమే, నీ దోష రక్తమే దైవ గొర్రె పిల్లవే. షారోను రోజావే నా ప్రాణ స్నేహమే, నీ దోష రక్తమే దైవ గొర్రె పిల్లవే. సుందరుడవు నీవు, సుందరుడవు, పదివేలలో నీవు శ్రేష్ఠుడవు, సుందరుడవు బహు సుందరుడవు, పదివేలలో అతి శ్రేష్ఠుడవు. ఓ సన్నా ఉన్నత దైవమా, ఓ సన్నా దావీదు తనయుడా, ఓ సన్నా ఉన్నత దైవమా, ఓ సన్నా దావీదు తనయుడా.
స్నేహితులు మరచిపోయినా, బంధువులే విడిచిపోయినా, తోడుగా నిలిచిన ప్రేమను మరువలేనే. స్నేహితులు మరచిపోయినా, బంధువులే విడిచిపోయినా, తోడుగా నిలిచిన ప్రేమను మరువలేనే. అందరూ పాడాలి. స్నేహితులు మర్చిపోయిన. అవును ప్రియులారా, స్నేహితులందరూ విడిచారు కదా. నీ నీ శ్రమలు, నీ సంకటములు ఎవరిని ఆదుకున్నారా? నీ బంధువులు, నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరు లేదు కదా. అయితే దేవుని ప్రేమ నీతో ఎంత ఉంది? బంధువులే విడిచిపోయినా తోడుగా నిలిచిన ప్రేమను మరువలేనే. స్నేహితులు మరిచిపోయినా, బంధువులే విడిచిపోయినా, తోడుగా నిలిచిన ప్రేమను మరువలేనే. సహచారివే, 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 వేదనలో ఆదరించే నా ప్రియుడువే. సహచారివే, సహచారివే, వేదనలో ఆదరించే నా ప్రియుడువే. హోసన్నా, ఉన్నత దైవమా, హోసన్నా, దావీదు తనయుడా, హోసన్నా, ఉన్నత దైవ. Yes, Father, worship you, Lord. అందరు విడిచిన విడవని దేవుడు. Hosanna, we worship you, Lord. వేదనలో, నా వేదనలో ఆదరించిన నా ప్రియుడు నీవయ్యా. అందరు విడిచిపోతారు, విడువని దేవుడు. We worship you, Lord. Thank you, Jesus. వీడు తనయుడా, రోగపు పడకలోన నిరీక్షణ కూలిపోయిన నన్ను తాకి స్వస్థపరిచిన వైద్యుడవే. అవునయ్యా, రోగపు పడకలోన నిరీక్షణ కూలిపోయిన నన్ను తాకే స్వస్థపరిచిన వైద్యుడవే. పరిహారివే, పరిహారివే, నా వ్యాధులు భరించిన యేసువే. పరిహారివే, నా పరిహారివే, నా వ్యాధులు భరించిన యేసువే, హోసన్నా. రోగపు పడకలోన ఎవరు నిన్ను దగ్గరికి రాలేదు సుమా. దేవుడు నిన్ను వచ్చాడు, దేవుడు నిన్ను పట్టుకున్నాడు. ఇంకా ముందు కూడా నడిపించేవాడు ఆయననే. నీ నోరు తెరిచి అయ్యా ఈ నెలంతా కాపాడు, అయ్యా నీవే నడిపించు, నన్ను నమ్మిన వాళ్ళంతా చేడిచిపోయారు. నీ విడువని దేవుడయ్యా, మారువని దేవుడు అని చెప్పు. ఇంతవరకు నడిపించిన వాడు నీవే అని చెప్పు. దావీదు తనయుడా, షారోను రోజావే, నా ప్రాణ స్నేహమే, నీ దోష రక్తమే, దైవ గొర్రె పిల్లవే. అందరూ చేతులు పెక్కెత్తాలి, అందరూ రెండు చేయలెత్తు, తర్వాత పట్టుకో. ఒంటరిగా ఉన్న నిన్ను సంసారికుడిగా చేశాడు. నిన్ను ఎంతగా హెచ్చించాడమ్మా, నిన్ను ఎంతగా ఆశీర్వదించాడు. నా ప్రాణ స్నేహమే, దోష రక్తమే, దైవ గొర్రె పిల్లవే. Thank you Father. వేలలో నీవు శ్రేష్ఠుడవు, సుందరుడవు, బహు సుందరుడవు. పదివేలలో నీవు శ్రేష్ఠుడవు. హోసన్నా ఉన్నత దైవమా, హోసన్నా దావీదు తనయుడా, హోసన్నా ఉన్నత దైవమా, దావీదు తనయుడా. ఏవిలికా అడోనాయ్ విష్మలికా, ఏ అడోనాయ్ బనవిలికా, యహుదేకా షాడునాయ్ పనవిలికా వైష్మలికా షలో యెహోవా దీవించి నిన్ను కాపాడునుగాక. తన సన్ని ఎవరు పాడకూడదు, మీరెవరు పాడకూడదు. నేను మిమ్మల్ని ఆశీర్వాద రావడానికి నేను పాడుతున్నా, నేను అయ్యగారు పాడతాం, మీరు రిసీవ్ చేసుకోవాలా. యెహోవా దీవించి నిన్ను కాపాడునుగాక, తన సన్నిధి కాంతితో నిన్ను కరుణించునుగాక. నీ వైపు తన ముఖములు చూపి శాంతినిచ్చునుగాక. అందరూ కలిసి ఆమేన్. ఆమేన్ అంటే నీవు పొందుకున్నావని అర్థం. ఎస్ ఫాదర్, ఆమేన్ కలుగునుగాక.
పరిశుద్ధుడా, ప్రేమయుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీవు ఆశీర్వాదాలకు కారణభూతుడవు తండ్రి, నీకు వందనాలు. నువ్వు ఎవరిని ఆశీర్వదించదువో నేను వారిని ఆశీర్వదించే ఆశీర్వదిస్తాను సెలవిచ్చిన దేవా, నీవు నాకు ఇచ్చిన అధికారముతో నీ సేవకుడుగా సేవకురాలుగా మేము ఇరువురు నాయన ఈ నీ ముందు తల వంచి నిలబడిన ప్రతి బిడ్డలను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను ఆశీర్వదిస్తున్నావు. దత్తపుత్రపు ఆత్మ వారికి కలుగునిగాక. ప్రతి బంధకాలు యేసునామములో విరిగిపోనిగాక యేసునామములో. శుభములు, ఆశీర్వాదములు, మేళ్ళు కలుగునిగాక. క్షేమములు కలుగునిగాక. సమాధానం కలుగునిగాక. నెమ్మది కలుగునిగాక. ఆశా నిగ్రహము కలుగునిగాక. మంచితనము కలుగునిగాక. అయా విశ్వాసం కలుగునిగాక. నిరీక్షణ కలుగునిగాక. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ, క్రీస్తు యేసు ప్రేమ ప్రతి కుటుంబంలో స్థిరపరచునిగాక యేసునామములో. ఇవి పని చేయకుండా అడ్డుపడుతున్న ప్రతి దురాత్మ అంధకార శక్తులారా, సాతాను సైన్యమా, యేసునామములో ఆజ్ఞాపిస్తున్న బారుకు సంఘ విశ్వాసుల్ని, బేతని సంఘ విశ్వాసుల్ని, మరి Ballari లో ఉన్న ప్రతి క్రైస్తవ విశ్వాస కుటుంబాలను బట్టి బయటికి యేసునామములో, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న సాతాన Ballari నుండి నీ తోక ముడుచుకుని పారిపోయేస్తున్నావు.
Ballari కి స్వస్థత, రక్షణ, విడుదల కలుగునిగాక. ప్రతి శాపాలు, విగ్రహారాధన, పూజ పునస్కార శక్తులు పడిపోనిగాక చేస్తున్నాము. అయా నీ రాజ్యం వచ్చినగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్లు భూలోకం నెరవేర్చబడిగాక. అయా మీరు సెలవిచ్చారు ప్రభా, నిశ్చయముగా ఆయన మన రోగములను మన వ్యసనములను భరించునని. అయా ఇక బారుకు సంఘములో రోగాలు ఉండకూడదు, వ్యసనాలు ఉండకూడదు, షుగర్, బీపీ, అక్క చెల్లెలు అవి రెండు ఉండకూడదు. పో బయటికి వేస్తున్నాము. ప్రతి రోగాన్ని శపిస్తున్నాను, పో బయటికి వేస్తున్నా. ఈరోజు మొదలుకొని ప్రభా ప్రతి బిడ్డ ఆరోగ్యముగా, ఆశీర్వాదకరంగా, మంచి దీవెనకరంగా ఉండని గాక అని యేసుక్రీస్తు నామములో అడిగడి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.